Hi friends, welcome to my channel competitive Sadhana. Friends, మన ఛానల్లో ఏపీడిఎస్సి ఎస్జిటికి సంబంధించి ఈ యొక్క మార్క్స్ యొక్క పోల్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పటికే మన పోల్కి మంచి రెస్పాన్స్ అనేది వస్తుంది. కానీ ఇంకా కొంతమంది కామెంట్స్లో చిత్తూరు జిల్లా పెట్టండి లేదా కృష్ణా జిల్లా పెట్టండి అని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఏంటంటే మన ఛానల్లో ఒకసారి మీరు మన ఛానల్ విజిట్ చేసినట్లయితే పోస్ట్స్ అనేటువంటి సెక్షన్లో మొత్తం 13 జిల్లాలకు సంబంధించినటువంటి ఈ యొక్క 100 మార్కులకి మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేటువంటి ఒక పోల్ అనేది ఆల్రెడీ 1 వీక్గా మనకి కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఆల్రెడీ మనకి శాంపిల్లో 900 మంది, 1000 మంది మనకి ఈ యొక్క పోల్లో పాల్గొంటున్నారు. ఒకసారి మీరు మన ఛానల్ని విజిట్ చేసి ఈ పోస్ట్స్ అనేటువంటి సెక్షన్లో మీకు సంబంధించినటువంటి జిల్లాకి ఉన్నటువంటి పోల్లో పాల్గొంటారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే మన ఛానల్లో త్వరలో ఒక సైంటిఫిక్ వేలో cut off analysis for SGT అనేది చేయబోతున్నాము. ఏదో మనం 65, 71 ఇట్లా కట్ ఆఫ్ చెప్పడం కాకుండా ఒక 4 పారామీటర్స్ అవేంటనేది త్వరలో వెల్లడిస్తాను. ఒక 4 పారామీటర్స్ని బేస్ చేసుకొని మనం ఈ ఏపీడిఎస్సి ఎస్జిటికి సంబంధించి ప్రతి జిల్లాకి కట్ ఆఫ్ అనేది మనం చెప్పబోతున్నాము. అయితే మనందరికీ తెలిసిందే, కట్ ఆఫ్ ప్రెడిక్షన్ అనేది ఏంటంటే అది ఒక అంచనా. సో ఈ అంచనాను కూడా సాధ్యమైనంత ఫైనల్ కట్ ఆఫ్కి చాలా దగ్గరగా ఉండే విధంగా మనం ఒక 4 పారామీటర్స్ని బేస్ చేసుకుని చేయబోతున్నాం. అయితే ఈ యొక్క అంచనా అనేది ఈ యొక్క మీరు పాల్గొనేటువంటి పోల్ మీద ఆధారపడి ఉంటుంది.